శ్రీమాత్రే నమః. ఈరోజు బోధన్ పట్టణంలోని చక్రేశ్వర శివమందిరంలో దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని కూర్చోపెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పుర ప్రముఖులు, పట్టణంలో ఉన్నటువంటి అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ యొక్క పూజా కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 7 గంటలకు, మళ్ళీ సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. కాబట్టి బోధనలో ఉన్నటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా యొక్క మనవి. అదేవిధంగా వచ్చే సోమవారం అంటే 29 తారీఖు సాయంత్రం 5 గంటలకి సామూహిక ఉచిత కుంకుమార్చన ఉంటుంది. ఈ యొక్క ఉచిత కుంకుమార్చనని బోధన్ పట్టణ పరిసర ప్రాంతాల మహిళలు, బోధనలో మహిళలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కుంకుమార్చన.